హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది each and every point to point అయితే మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. అంతకంటే ముందు మీకు ఈ వీడియోలో నేను ముఖ్యంగా చెప్పదలుచుకుంది ఏంటి అంటే, నార్మల్ సైజ్ బ్లౌజెస్ అనుకోండి, నార్మల్గా అయితే కొంచెం స్టిచ్ చేస్తాం. అదే కొంచెం హెవీ సైజ్ బ్లౌజ్ అయినా కూడా కొంచెం లూజో టైటో స్టిచ్ చేస్తాం. కానీ చిన్న సైజు బ్లౌజులు కుట్టేటప్పుడే మనకి చాలా ఇబ్బంది. పెద్ద సైజు చాలామంది ఏమనుకుంటారంటే పెద్ద సైజు బ్లౌజులు కుట్టడం ఇబ్బంది అని. కాదు, చిన్న బ్లౌజులు కుట్టడమే కష్టం. ఎందుకంటే చిన్న బ్లౌజులు స్టిచ్ చేసేటప్పుడు నెక్ ఎంత తీసుకోవాలి, షోల్డర్ ఎంత తీసుకోవాలి, చంకడౌన్ ఎంత తీసుకోవాలి, ఎంత తీసుకుంటే మనకి చేతి యొక్క కింది భాగంలో ప్లస్ ఆకారము స్ట్రైట్ లైన్స్ వస్తాయి అని అయితే చాలా కన్ఫ్యూజన్ అయితే ఉంటుంది. సో అవన్నీ కన్ఫ్యూజన్ తెలవాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఇలాంటి బ్లౌజులు అయితే కటింగ్ వస్తే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి లెహెంగా బ్లౌజ్. ఇది లెహెంగా ప్లస్ బ్లౌజ్ కోసం అయితే మనం క్లాత్ అనేది తీసేసుకున్నాం. దీనిలో నుండి ఫస్ట్ మనము బ్లౌజ్ కట్ చేసేసుకున్న తర్వాత రిమైనింగ్ వచ్చేసి మనం లెహెంగా కిందకైతే యూజ్ చేసేసుకున్నాం. దీనికోసం నేను ఇప్పుడు 1 మీటర్ లైనింగ్ ఫ్యాబ్రిక్ అయితే తీసేసుకున్నాను. లెహెంగా పైన బ్లౌజ్ అంటే యాక్చువల్గా చిన్నపిల్లలదే కదా, సో వాళ్ళకి బ్యాక్ ఓపెన్ అయితే ఇష్టపడతారు. అందుకోసం ఇక్కడ చూడండి, ఈ ఓపెన్ పార్ట్స్ ఇట్లా ఎప్పుడు కూడా నేను ఏం చెప్తాను, ఈ బొద్దు పార్ట్ అనేది మనకి ఆపోజిట్లో ఉండాలి అని చెప్తాను కదా. ఇప్పుడు మాత్రం ఇలా ఈ విధంగా టైట్ ఉన్న పార్ట్ని ఏమంటాం మనం, బొద్దు పార్ట్. ఈ బొద్దు పార్ట్ మన సైడ్ ఉండే విధంగా క్లాత్ అయితే ఫోల్డ్ చేసేసుకున్నాం. ఇది ఎందుకోసం అంటే బ్యాక్ ఓపెన్ బ్లౌజ్కి ఈ బొద్దు పార్ట్ మన సైడ్ ఉండే విధంగా ఫోల్డింగ్ అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, కొంచెం ఎక్కువ కొంచెం తక్కువ ఉంది కదా, అందుకోసం ఇక్కడ ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా లైన్ మార్క్ చేసేసుకున్న తర్వాత బ్యాక్ ఓపెన్ అంటే హుక్స్ కాజాలు అయితే బ్యాక్ సైడ్ వస్తాయి కదా, అందుకోసం పావించు డిఫరెన్స్తోని ఇంకొక లైన్ అయితే డ్రా చేసేసుకున్నా. అదేవిధంగా ఇక్కడ కిందకి చూడండి, పోగులు పోగులు ఉంటాయి కదా, ఇక్కడ పోగులు పోగులు ఉంటాయి, ఎక్కువ తక్కువ ఉంటాయి కాబట్టి కిందికి ఒక లైన్, ఆ తర్వాత పావించు డిఫరెన్స్తోని ఇంకొక లైన్ అయితే తీసేసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మన బ్లౌజ్ యొక్క పొడుగు ఎంత ఉంది అంటే 12 ఇంచుల పొడుగు అయితే ఉంది. చూడండి, ఇక్కడ నుండి 12 ఇంచులకి ఒక మార్కింగ్ అయితే తీసేసుకొని సేమ్ అదే విధంగా 12.5 ఇంచులకి ఇంకొక మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నా. ఇక్కడ 12.5 ఇంచులకి ఇంకొక మార్కింగ్ ఎందుకు తీసుకున్నాము అని అంటే వెనకాల భాగము ముందు భాగం కలిపి జాయిన్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ అయితే పైకి పోతుంది కదా, హాఫ్ ఇంచ్ లోపలికి పోతుంది కదా, అందుకోసం ఈ విధంగా ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత మన బ్లౌజ్ యొక్క నడుము కొలత ఎంత ఉంది అంటే 23 ఇంచులు ఉంది. చాలామంది చిన్నపిల్లల బ్లౌజులు కుట్టేటప్పుడు కన్ఫ్యూజ్ అవుతారు, అలా కావాల్సిన అవసరం అయితే ఏం లేదు. జస్ట్ 23 ఇంచులు ఉంది కదా, నడుము కొలత ఎంతనైనా ఉండనియండి. ఈ విధంగా 4 భాగాల కిందకి ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు ఎంత వచ్చింది మనకి చూడండి, పావు తక్కువ 6 ఇంచులు అయితే వచ్చేసింది. ఇప్పుడు ఈ పావు తక్కువ మనకి ఎంత వస్తే అంత మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత దీనికి ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేస్తున్నా. ఇది ఎందుకోసము అంటే వెనకాల డాట్స్ స్టిచ్ చేస్తాం కదా, అందుకోసం 1 ఇంచ్ ఎక్కువ తీసుకున్నా. ఇది మన నడుము కొలత. సేమ్ అదే విధంగా చెస్ట్ కొలత ఎంత ఉంది అంటే చెస్ట్ కొలత వచ్చేసి మనకి 25 ఇంచుల చెస్ట్ కొలత అయితే ఉంది. సేమ్ చెస్ట్ కొలతని కూడా ఇంతకు ముందులాగానే 4 భాగాలుగా ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోండి. ఇంక ఇలాంటి దానికి టెన్షన్ పడాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. ఓకే, ఇప్పుడు ఇది ఎంత వచ్చింది? 6.2 ఇంచులు వచ్చేసింది. ఇప్పుడు ఈ 6.2 ఇంచులు అనేది చెస్ట్ కొలత. మరి ఇది ఎక్కడ తీసుకోవాలి అంటే ఈ పొడుగు లైన్ యొక్క కింది భాగంలో ఏదో ఒక ప్లేస్లో అయితే తీసేసుకోండి. ఇది వచ్చేసి మనకి 6.2 ఇంచుల చెస్ట్ కొలత. ఇప్పుడు ఈ చెస్ట్ కొలతని నడుము కొలతని కలుపుకుంటూ లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఆ తర్వాత సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ 2 ఇంచుల మార్జిన్ అయితే తీసేసుకుంటున్నా. ఎందుకంటే పెరిగే పిల్లలు కదా, లూజ్ కావాలి కాబట్టి లూజ్ చేసుకోవడానికి ఈజీగా ఉండాలి అని నేను ఇక్కడ 2 ఇంచుల మార్జిన్ అయితే తీసేసుకున్నా. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ మరి చిన్న పాప కదా, నెక్ అండ్ షోల్డర్ ఎంత తీసుకోవాలి అంటే ఇది తను వచ్చేసి మనకి బోట్ నెక్ స్టైల్లో కుట్టమని చెప్పిండ్రు. సో బోట్ నెక్ స్టైల్లో తనకి ఫుల్ షోల్డర్ ఎంత ఉంది అంటే ఫుల్ షోల్డర్ వచ్చేసి 13 ఇంచుల ఫుల్ షోల్డర్ అయితే ఉంది. ఇదిగోండి 13 ఇంచుల ఫుల్ షోల్డర్ కదా, దీన్ని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసుకుంటే ఎంత వచ్చింది? 6.5 ఇంచులు అయితే వచ్చేసింది. సో ఇక్కడ నుండి 6.5 ఇంచులకైతే మార్కింగ్ అయితే తీసేసుకుందాం. ఇప్పుడు ఇది ఫుల్ షోల్డర్ నోట్ చేసేసుకున్నాం కదా, సేమ్ అదే 6.5 ఇంచులు ఇక్కడ కూడా తీసేసుకోవాలి. ఓకే, అంతకంటే ముందు ఇక్కడ 6.5 ఇంచుల ఫుల్ షోల్డర్ తీసుకున్నాం కదా, మరి నెక్ ఎంత తీసుకుందాం అని అంటే నెక్ కోసం వచ్చేసి నేను 3.2 ఇంచులు తీసేసుకుంటున్నా. అదేంటక్క చిన్న పాప కదా 3.2 ఇంచులు తీసుకుంటున్నారు ఏం కాదా అంటే ఏం కాదు, ఎందుకంటే భుజాలు జారవు. ఇక్కడ చిన్న పాప కదా భుజాలు అయితే అసలు జారవు. ఎందుకోసం అంటే ఇది బోట్ నెక్ బ్లౌజ్ కాబట్టి. అదేవిధంగా బ్యాక్ సైడ్ నెక్ డీప్ ఎంత ఉంది అంటే బ్యాక్ నెక్ వచ్చేసి డీప్ 9 ఇంచుల డీప్ అయితే ఉంది. ఇదిగోండి 9 ఇంచులకి మార్కింగ్ తీసేసుకున్నాం. కొందరు అడుగుతారు ఇట్లా తీసుకోవాలా అక్క ఇట్లా తీసుకోవాలా అని. మనం బాడీ మెజర్మెంట్ తీసుకునేటప్పుడు ఇట్లా స్ట్రైట్గా తీసుకుంటేనేమో స్ట్రైట్గా తీసుకోవాలి, క్రాస్లో మెజర్ చేసుకుంటే క్రాస్లో. ఈ విధంగా చూడండి, ఇంతకుముందు 9 ఇంచులు మార్క్ చేసుకుంటే ఈ విధంగా తీసుకుంటే 1 ఇంచ్ అనేది ఎక్కువ వస్తుంది. సో ఖచ్చితంగా గుర్తుపెట్టేసుకోవాలి, మనం కొలతలు తీసుకునేటప్పుడు ఏ విధంగా తీసుకుంటామో మార్కింగ్ కూడా అదే విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత పైనుండి 2.25 ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నా. ఇదిగోండి పైనుండి 2.25 ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని ఇలా ఒక స్క్వేర్ బాక్స్ అయితే డ్రా చేసేసుకోండి. స్క్వేర్ బాక్స్ డ్రా చేసేసుకున్న తర్వాత ఈ ప్లేస్లో నేను బోట్ షేప్ అయితే ఇచ్చేస్తున్నా. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత కింద ఇంకా మన ఇష్టమైన షేప్ అయితే తీసేసుకోవచ్చు. ఇక్కడ కింద తనకి డోరీ కావాలంట, డోరీ కోసం ఒక హాఫ్ ఇంచ్ 1 ఇంచ్ అట్లా వదిలేసేసుకోండి, ఏం ప్రాబ్లం లేదు. ఇదిగోండి ఒక ముప్పావు ఇంచు వదిలేసిన, ఎందుకంటే ఇక్కడ పైపింగ్ వేసినప్పుడు ఒక పావించు, ఇటు సైడ్ పావించు పోతుంది, మధ్యలో కొంచెం ఉంటుంది కదా, ఈ కొంచెం గ్యాప్లో మనం డోరీ పెట్టేసుకుంటే బాగుంటుంది. అందుకోసం ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ కంటే కొంచెం ఎక్కువ తీసేసుకున్నా. ఇప్పుడు ఈ ప్లేస్ ఉంది కదా, ఈ ప్లేస్లో మన ఇష్టం ఉన్న డిజైన్ అయితే వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఎంత ఉంది, 6 ఇంచుల్ని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకుంటే మధ్యలో ఒక మార్కింగ్ అయితే తీసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ వెడల్పు ఎంత తీసుకున్నాం, 3.25 3.5 తీసుకున్నాం కదా, ఇక్కడ కూడా అంతే తీసుకోవాలా అంటే పైనకి కిందికి సంబంధం అయితే ఏం లేదు, మన ఇష్టం. ఇక్కడ పైనకి కిందికి సంబంధం ఏం లేదు, డీప్ ఎక్కువ తీసుకోవచ్చు, లేదు అంటే తక్కువైనా తీసేసుకోవచ్చు. ఇక్కడ నేను కింద వెడల్పు 3 ఇంచులు తీసేసుకొని ఈ విధంగా ఒక స్క్వేర్ బాక్స్ అయితే డ్రా చేసేసుకున్నాను. స్క్వేర్ బాక్స్ డ్రా చేసేసుకున్న తర్వాత ఇప్పుడే చెప్పినాను కదా, ఇందులో మన ఇష్టం ఉన్న షేప్ అయితే డ్రా చేసేసుకోవచ్చు. నేనైతే ఇలా డ్రా చేసేసుకుంటున్నా.
ఇదిగోండి, ఈ విధంగా తీసేసుకొని మీరు ఏ మోడల్ అంటే ఆ మోడల్ అయితే డ్రా చేసేసుకోవచ్చు. ఇదిగోండి, జస్ట్ నేను ఇట్లా కిందికి రెండు కట్స్ అయితే ఇచ్చేస్తున్నా. ఎందుకోసం అంటే దీనికి బార్డర్కి కట్ వర్క్ వచ్చింది కదా, అందుకోసం ఈ విధంగా అయితే తీసేసుకున్నా. ఇది వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ నెక్. ఈ నెక్ అయితే స్టిచ్ చేసిన తర్వాత చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత సో ఇక్కడ ఫుల్ షోల్డర్ వచ్చేసి చెస్ట్ కంటే ఎక్కువ ఉంది. ఇక్కడ చెస్ట్కి ఎంత ఉందో సమానంగా ఇక్కడ కూడా ఫుల్ షోల్డర్ ఉంది. సో చిన్న పాపనే కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకున్నా ఏం ప్రాబ్లం లేదు. ఎందుకోసం అంటే వీళ్ళకి షోల్డర్స్ అనేవి సన్నం ఉంటాయి. అదే పెద్దవాళ్ళు అనుకోండి రౌండ్ ఉండడం వల్ల సెట్ కాదు. ఇక్కడ చిన్న పాపనే కాబట్టి షోల్డర్ అనేది కొంచెం తగ్గించుకున్నా. అప్పుడు నేను ఎంత మార్కింగ్ చేసేసుకున్నా 6 ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకున్నా. ఎలాంటి ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే షోల్డర్స్ అనేవి సన్నం ఉంటాయి కాబట్టి. ఇదిగోండి, ఇలా మార్కింగ్ పెట్టేసుకొని, సో మరి నార్మల్ బ్లౌజెస్కి అయితే చంకడౌను ఇంత తీసుకోవాలి అంత తీసుకోవాలి అని అనుకుంటాం. మరి చిన్నపిల్లలకి ఎంత తీసుకోవాలి అని అంటే చిన్న పిల్లలకి వచ్చేసి నేను చెప్పే ఫామ్లో ఉంటుంది కదా, ఆ విధంగా మార్క్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఫస్ట్ 5 ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకుంటున్నా. మీకు ఎలా తెలుసక్క 5 ఇంచులు, మీకు ఎక్స్పీరియన్స్తో తెలుసా అంటే నాకు కూడా తెలియదు. జస్ట్ ఇప్పుడు నేను అందాజ కొద్ది మాత్రం 5 ఇంచులు ఉంటుంది కావచ్చు అని పెట్టినాను. అది అవునా కాదా అనేది చెక్ చేసుకోవాలి. ఇప్పుడు 5 ఇంచులు తీసేసుకున్నాం కదా, ఇక్కడ బోట్ నెక్ అన్నప్పుడు ఇలా ఒక లైన్ తీసేసుకొని ఇటు సైడ్కి ఒక హాఫ్ ఇంచు లోపలికి తీసేసుకోవాలి. ఎందుకోసం అంటే ఇక్కడ ఫుల్ షోల్డర్ తీసుకుంటాం కదా, ఇక్కడ కూడా ఫుల్ షోల్డర్ తీసుకున్నప్పుడు ఇక్కడ ముడతలు వస్తాయి. ముడతలు రాకుండా ఈ విధంగా తీసేసుకొని ఈ ప్లేస్లో రౌండ్గా మార్కింగ్ పెట్టేసుకోండి. ఇప్పుడు రౌండ్గా మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత మన చంక కొలత ఎంత వచ్చింది అనేది కొలుచుకుందాం ఒక్కసారి. ఇదిగోండి, ఇప్పుడు ఇది ఎంత వచ్చింది, పావు తక్కువ 6 ఇంచులు అయితే వచ్చేసింది. ఫోల్డ్ చేసేసుకుంటే ఎంత వచ్చింది, 11.5 ఇంచులు అయితే వచ్చేసింది. సో ఇది కరెక్టా కాదా అనేది కొలుచుకుందాం. ఆర్మ్ హోల్ ఎంత ఉంది, 11 ఇంచులు ఉంది. సో 11 ఇంచులు కావాలి కదా, ఇప్పుడు మనం మార్కింగ్ చేసినప్పుడు ఎంత వచ్చింది, 11.5. సో అలాంటప్పుడు ఏం చేయాలి అంటే ఇప్పుడు ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ని ఇంకొంచెం పైకి జరుపుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా కొంచెం పైకి జరుపుకొని మళ్ళీ రౌండ్గా మార్కింగ్ అయితే తీసేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా మళ్ళీ రౌండ్గా మార్క్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మళ్ళీ ఇది ఎంత వచ్చిందో కొలుచుకోండి. ఇదిగోండి, 5.2 ఇంచులు అయితే వచ్చేసింది. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది, 10.5. కానీ మనకు కావాల్సింది ఎంత, 11 అన్నప్పుడు ఈ రెండింటి మధ్యలో మళ్ళీ ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి జస్ట్ కిందికి. ఇదిగోండి, ఎల్లో కలర్ లైన్. ఇదిగోండి, 5.5 ఫోల్డ్ చేసేసుకుంటే ఎంత వచ్చింది, 11 ఇంచులు. అంటే ఇప్పుడు మన చంక డౌన్ ఎంత తీసుకోవాలి అన్నట్టు పావు తక్కువ 5 ఇంచులు. సో ఈ మెథడ్లో కనుక మనం చంక కొలత మార్కింగ్ చేసేసుకుంటే చిన్న పిల్లల దగ్గర నుండి పెద్ద సైజు వాళ్ళకి ఏ సైజు వాళ్ళకైనా చంక కొలత అనేది పర్ఫెక్ట్గా మార్కింగ్ చేసేసుకోవచ్చు.
అదేవిధంగా ఇక్కడ భుజాలు జారకుండా ఉండాలి అని ఇలా క్రాస్లో కట్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఏం లేదు, ఎందుకంటే బోట్ నెక్ బ్లౌజ్ కాబట్టి భుజాలు అయితే జారవు. నెక్స్ట్ వెనకాల భాగంలో డాట్ యొక్క పొడుగు 3-3.5 ఇంచులు తీసేసుకొని సైడ్కి హాఫ్ హాఫ్ ఇంచు తీసేసుకుంటే మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతాయి. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. ఇప్పుడు సేమ్ యాజ్ it ఈస్గా కట్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసేసుకున్నాం కదా. బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసేసుకున్న తర్వాత ఎప్పుడు కూడా హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఇటు సైడ్ వెనకాల భాగం కట్ చేసేసుకున్నాం కదా, ఇటు ఇంకో సైడ్ ఉంటుంది చూడండి. ఇక్కడ వచ్చేసి మనం హ్యాండ్స్ అయితే కట్ చేసేసుకోవాలి. హ్యాండ్స్ కోసం ఇప్పుడు రెండు వరుసలు ఉంది కదా, దీన్ని డబుల్ ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోండి. డబుల్ ఫోల్డ్ చేసుకోవడం వల్ల మనం ఒకేసారి రెండు చేతులు అయితే కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత కిందికి మనకి పోగులు పోగులు ఉంది కాబట్టి ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఆ తర్వాత పావించు డిఫరెన్స్తో ఇంకొక లైన్. ఇది ఎందుకోసము అంటే ఇది వచ్చేసి మనకి పైపింగ్ కోసం అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత హ్యాండ్స్ యొక్క పొడుగు ఎంత ఉంది అంటే 8.5, ఫిట్టింగ్ వచ్చేసి 7 ఇంచులు ఉంది. ఇక్కడ చూడండి, హ్యాండ్స్ యొక్క పొడుగు 8.5 ఇంచులు అయితే ఉంది. ఇదిగోండి 8.5, సారీ ఒకసారి చూడండి, హ్యాండ్స్ యొక్క పొడుగు ఎంత 8.5. కొంచెం ఖర్చు కోసం కావాలి కదా, హాఫ్ ఇంచు 9 ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకొని ఇక్కడ ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఆ తర్వాత ఇప్పుడు ఇక్కడ ఫిట్టింగ్ ఎంత ఉంది అని చెప్పినాను, 7 ఇంచులు. 7 ఇంచులని మధ్యలోకి ఫోల్డ్ చేస్తే ఎంత, 3.5. ఇక్కడ ఫిట్టింగ్ వచ్చేసి 3.5 ఇంచులు తీసేసుకోవాలి. సో ఇది మోచేతి వరకు ఉన్న చేతులు కదా అక్కయ్య, మోచేతి వరకు ఉన్న చేతులకి హ్యాండ్ యొక్క డౌన్ 3.5 తీసుకుంటాం కదా, మరి చిన్న పాప కదా తనకెంత తీసుకోమంటారు అని అడుగుతారు. సో చిన్న పాప కాబట్టి నేను 3 ఇంచులు అయితే తీసేసుకుంటున్నా. కొందరు చంక కొలతను బేస్ చేసుకొని తీసుకుంటారు కదా అక్కయ్య అని అయితే అడుగుతున్నారు. నేనైతే ఆ విధంగా తీసేసుకోను, ఎప్పుడు ఇదే మెథడ్లో తీసేసుకుంటాను. ఈ విధంగా అయితే ట్రై చేసేయండి. నెక్స్ట్ ఇప్పుడు ఈ హ్యాండ్స్ ఎక్కడ జాయిన్ చేస్తాం, ఈ చంక భాగంలో జాయిన్ చేస్తాం. ఇంతకుముందు మనం చంక మార్కింగ్ చేసి కట్ చేసేసుకున్నాం కదా, ఇది ఎంత కట్ చేసేసుకున్నాం ఒక్కసారి చూడండి. ఇదిగోండి 5.5 ఇంచులకి కట్ చేసేసుకున్నాం. ఇప్పుడు సేమ్ అదే 5.5 ఇంచులు తీసేసుకోండి. ఈ 5.5 ఇంచులేమో పొడుగు లైన్ పైన ఉండాలి, 0 అనేదేమో ఇక్కడ ఉండాలి. సో ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క పర్ఫెక్ట్ ఫిట్టింగ్. ఇప్పుడు ఇవి రెండింటిని కలిపేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క పర్ఫెక్ట్ ఫిట్టింగ్, సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత పర్ఫెక్ట్ షేప్ రావాలి కదా, పర్ఫెక్ట్ షేప్ కోసం ఇట్లా 1.5 ఇంచ్ అట్లా తీసేసుకొని కిందికి ఒక పావించు డౌన్ తీసేసుకుంటున్నా. తీసేసుకొని ఇప్పుడు ఇట్లా స్ట్రైట్ ఉంది కదా, రౌండ్గా మార్క్ చేసేసుకోండి. ఇదిగోండి రౌండ్గా మార్క్ చేసేసుకొని ఈ పాయింట్ని కిందికి కలిపేసేసుకోండి. సో ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క పర్ఫెక్ట్ కర్వ్ షేప్. ఇక్కడ మనము చిన్న పాప కాబట్టి హ్యాండ్స్కి ఏమైనా డిజైన్ చేద్దామని అనుకుంటే మొత్తం బార్డర్ ఉంది, దీన్ని కట్ చేసి బుట్ట హ్యాండ్స్ కానీ బాహుబలి హ్యాండ్స్ కట్ చేసినా బాగుండదు అనేసి నేను ఏమనుకుంటున్నా అంటే రాశి బుట్ట హ్యాండ్స్ మోడల్ అయితే కట్ చేద్దామని అనుకుంటున్నా. సో రాశి బుట్ట హ్యాండ్స్ మోడల్ అంటే ఏంటి, పైన చిన్న పఫ్ అయితే వచ్చేస్తుంది కదా, చిన్న పాపనే కదా, పఫ్ కోసం 3 ఇంచులు తీసుకుందాం, కొంచెం ఎక్కువ ఉంటుంది పఫ్ అనేది. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని నార్మల్గా పెద్దవాళ్ళకేమో మెజర్మెంట్తో కలిపేస్తాం కదా, ఈ పాప చిన్న పాపనే కాబట్టి ఇలా నార్మల్గా అయితే తీసేసుకోండి. ఓకే, ఇది వచ్చేసి మనకి రాశి బుట్ట హ్యాండ్స్ మోడల్.
సో ఇవి వచ్చేసి నార్మల్ హ్యాండ్స్. ఇక్కడ వరకే హ్యాండ్స్ ఉన్నాయి కదా, ఇక్కడ ఒక కుచ్చు పెట్టేసేయండి. ఇదెందుకు అంటే ఈ మిడిల్ ప్లేస్ ఉన్నది చూడండి, ఈ మిడిల్ ప్లేస్లో కుచ్చులు పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి నార్మల్ హ్యాండ్స్. సో ఇప్పుడు వెనకాల భాగము హ్యాండ్స్ అయితే కట్ చేసేసుకున్నాం కదా. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలో చూడండి. సో ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి అంటే ఫ్రంట్ ఓపెన్ ఉందా ఇప్పుడు మనకి? లేదు, ఎందుకంటే ఆల్రెడీ బ్యాక్ అయితే ఓపెన్ పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ వెనకాల భాగంని ఈ ముందు పార్ట్కి కట్ చేయాలి అంటే ఇలా స్ట్రైట్గా కట్ చేసుకుందాం. ఎందుకంటే చిన్న పాప కదా, ప్రిన్స్ కట్ అయితే బాగుంటుంది అనేసి ప్రిన్స్ కట్లు అయితే కట్ చేసేసుకుందాం. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి మనకి క్లోజ్డ్ ఉంది. అదేవిధంగా ఈ లైన్ ఉంది చూడండి, ఈ లైన్ వచ్చేసి నేను ఏ విధంగా పెడుతున్నానంటే ఇక్కడ వరకు మాత్రమే పెడుతున్నా. ఎందుకు ఈ విధంగా పెడుతున్నాను అని అంటే ఇది ఎందుకు మనం ఎక్స్ట్రా ఎందుకు తీసుకున్నాం, ఇది వచ్చేసి హుక్స్ కాజా పట్టి కోసం తీసేసుకున్నాం కదా, అందుకోసం ఇక్కడ వరకు మాత్రమే పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఇటు సైడ్కి ఎక్కడి వరకు అయితే ఉందో ఫిట్టింగ్ దీనికంటే ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకుంటున్నా. అదేవిధంగా కిందికి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకుంటున్నా. ఇది ఎందుకు ఇట్లా తీసుకుంటున్నారు అంటే ఇది వచ్చేసి మనము ప్రిన్స్ కట్లో కట్ చేసేసుకుందాం. So prince cut blouse different different మెథడ్స్లో cut చేసేసుకోవచ్చు. ఇది వచ్చేసి సింపుల్ అండ్ ఈజీ మెథడ్. ఇంకొకటి ఏంటి అంటే చిన్న పాపనే కదా, చెస్ట్ అనేది తక్కువ ఉంది కదా, నార్మల్గా స్టిచ్ చేసుకోవచ్చు కదా అని కూడా అంటారు. సో నార్మల్గా కూడా మనం డాట్ లాగా స్టిచ్ చేసేసుకోవచ్చు. కానీ ఎంత డాట్ లాగా స్టిచ్ చేసుకున్నా కూడా మనకి ఫినిషింగ్ అనేది డిఫరెంట్ అనేది తెలుస్తుంది ఖచ్చితంగా, డాట్ దానికి ప్రిన్స్ కట్ దానికి. ఎస్పెషల్లీ మళ్ళీ అందులో మనం చున్నీ వేసుకున్నప్పుడు ఖచ్చితంగా కనిపిస్తుంది కదా, అందుకోసం అనేసి ఈ విధంగా తీసేసుకుందాం. చిన్న పాప అయినా కూడా నీట్గా ఉంటుంది అనే ఉద్దేశంతో. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత నెక్ ఎక్కడి వరకు తీసేసుకున్నాం, ఇక్కడ నెక్ దగ్గర మార్కింగ్ అయితే తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా నెక్ తీసేసుకొని నెక్ యొక్క పొడుగు ఎంత తీసుకుంటున్నా కిందికి అంటే చిన్న పాపనే కదా, ఒక 3.2 ఇంచులు అట్లా తీసేసుకుంటున్నా. పెద్దవాళ్ళకైతే ఎంత తీసుకోవాలి అని చెప్తాను నేను, 4 ఇంచులు తీసేసుకోండి అని చెప్తాను కదా. చిన్న పాప కాబట్టి 3.5 ఇంచులు, 3.2 ఇంచులు తీసేసుకొని ఈ ప్లేస్లో ఇదిగోండి షేప్ అనేది పర్ఫెక్ట్ రావాలి, అప్పుడే మీకు ఇక్కడ లూజ్ అనేది రాదు. ఒకవేళ ఇక్కడ లూజ్ వస్తుంది అంటే మీరు షేప్ పర్ఫెక్ట్గా తీసుకోకపోతే లూజ్ అనేది వస్తుంది, ఓకేనా. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఈ పాప యొక్క సైజ్ ఎంత ఉంది, 23 ఇంచుల నడుము కొలుతుంది, అంటే చాలా చిన్న పాప అవునా. ఇదిగోండి 2-3 ఇంచుల దగ్గర మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నా. 3 ఇంచుల దగ్గర మార్కింగ్ తీసేసుకొని లైన్ డ్రా చేసేసుకుంటున్నా. నేను నార్మల్గా ఏం చెప్తాను, అన్ని సైజుల వాళ్ళకి ఏ విధంగా తీసేసుకోవాలి అని చెప్తాను. కాకపోతే ఇక్కడ చిన్న పాప కాబట్టి నేను ఇక్కడ ఏం పెద్ద మెజర్మెంట్స్ అయితే ఏం చెప్పట్లేదు. పైనుండి వీళ్ళకి middle of the chest point ఎంత ఉంటుంది అంటే 8 ఇంచులు ఉంటుంది. పైన ఖర్చుతో కలుపుకొని 8.5 ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నా. 8.5 ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని ఇక్కడికి సైడ్కి ఒక హాఫ్ ఇంచు, ఇటు సైడ్కి కూడా సేమ్ అంతే హాఫ్ ఇంచు మాత్రమే తీసేసుకుంటున్నా. ఎందుకోసం అని చెప్తున్నా, వీళ్ళకి చెస్ట్ అనేది ఉండదు కదా, అందుకోసం ఇలా మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నా. తీసేసుకొని ఈ ప్లేస్లో కొంచెం ఇట్లా రౌండ్గా మార్క్ చేసేసుకుంటే సరిపోతుంది. నేను కట్ చేసి చూపిస్తాను చూడండి.
జస్ట్ షేప్ కోసం మాత్రమే ఇట్లా రౌండ్గా కట్ చేసినాను అంతే. జస్ట్ డాటెడ్ కూడా కుట్టినా సరిపోతుంది వీళ్ళకి. ఇదిగోండి రివర్స్లో చూడండి, షేప్ అనేది వస్తుంది. సో ఇప్పుడు మనకి ఇంకొక డౌట్ వస్తుంది మీకు, ఏంటి అంటే మనం వెనకాల దానికంటే ఫ్రంట్ చూడండి, వెనకాల దానికంటే ఫ్రంట్ ఇటు సైడ్కి 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా అక్కే అని అడుగుతారు, అవునా? సో ఇక్కడ ఇవి రెండు మనం కట్ చేసినాం కదా, ఇవి రెండు కట్ చేసి మళ్ళీ ఇక్కడ జాయిన్ చేస్తాం కదా, జాయిన్ చేసినప్పుడు ఇటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు లోపలికి అవుతుంది కదా, అప్పుడు ఇవి రెండు కూడా మనకి సమానంగా వచ్చేస్తాయి. అదేవిధంగా ఇక్కడ కిందికి ఎక్స్ట్రా కట్ చేసేసుకున్నాం కదా, దీన్ని ఏ విధంగా తీసేసుకోవాలి అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ దీనికంటే ఒక 1 ఇంచు పైకి జరిపేసుకొని ఇక్కడ ఈ విధంగా కట్ చేసేసుకోండి. నెక్స్ట్ అదేవిధంగా ఇక్కడ సైడ్ది కూడా చూడండి, ఇలా పెట్టేసుకొని ఇక్కడ నుండి కొంచెం క్రాస్లో కట్ చేసేసుకోండి. ఇదిగోండి ఈ ప్లేస్లో కొంచెం ఎక్కువ ఉంటుంది. ఈ ప్లేస్లో ఎక్కువ ఉండడం వల్ల ఏంటి అంటే పైన ఉన్న చెస్ట్ షేప్ అనేది పైకి ఇక్కడ చెస్ట్ ఉన్న వాళ్ళకి చెప్తున్నా, చెస్ట్ ఉన్న వాళ్ళకి ఇట్లా పైకి జరిగినప్పుడు ఇక్కడ ఏమవుతుంది, కింద ఉన్న క్లాత్ అనేది పైకి జరిగిపోయి ఇక్కడ పైన షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ పాపకి ఎందుకు కట్ చేసినా అంటే ఇప్పుడు మాత్రమే వేసేసుకోరు కదా, తర్వాత ఫ్యూచర్లో కూడా బ్లౌజ్ అనేది లూజ్ చేసుకుంటే పనికి వస్తుంది కదా అనేసి ఇప్పుడైతే ఈ విధంగా తీసేసుకున్నాను. సో ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్. ఇంకేమైనా ఉందా కటింగ్? ఏమీ లేదు. హ్యాండ్స్. సో ఇప్పుడు ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత సేమ్ యాజ్ it ఈస్గా మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కట్ చేసేసుకుంటే సరిపోతుంది.